బందీలను విడిచిపెడితే యుద్ధం ఆపేస్తామని ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ యుద్ధం ఆపేస్తే బందీలను విడిచిపెడతామని హమాస్. ఈ రెండూ కూడా ఈ విధంగా పంతంతో వెళ్లడంతో ఇప్పుడు హమాస్కి అయితే చుక్కలు చూపిస్తుంది ఇజ్రాయెల్. ఇప్పుడు టెల్ అవీవ్ చేసినటువంటి దాడిలో గాజాపై దాడి చేసింది ఈ దక్షిణంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఖాన్ యూనస్. ఈ ఖాన్ యూనస్ పై అయితే దాడి చేసి యాభై మందిని లేపేసింది ఇప్పుడు ఇజ్రాయెల్ సైన్యం. సిన్వర్ తమ్ముడు మహమ్మద్ సిన్వర్ని అయితే నిన్న కూడా లేపేయడం జరిగింది. ఈ అండర్లో ఉన్నటువంటి ఈ సిన్వర్ని అయితే లేపేసింది ఇజ్రాయెల్ సైన్యం. ఇప్పుడేమొచ్చేసి ఖాన్ యూనిస్ పై దాడి చేసి యాభై మంది అయితే చనిపోయారు. అక్కడ ఆసుపత్రి వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం ఖాన్ యూనిస్ నగరంపై టెల్ అవీవ్ దాదాపు పది విమానాలతో దాడి చేసింది. ఈ భీకర దాడుల్లో యాభై నాలుగు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఖతారీ టెలివిజన్ నెట్వర్క్ కు చెందిన ఒక జర్నలిస్టు, అతని కుటుంబంలోని పదకొండు మంది కూడా ఉన్నారు. బుధవారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో డెబ్బై మంది వరకు మృతి చెందారు. ఇటీవల అగ్రరాజ్య మధ్యవర్తిత్వంతో ఇరు వర్గాల మధ్య ఒప్పందం కుదిరింది. దీంతో హమాస్ ఇజ్రాయెల్లో ఉన్న అమెరికాకు చెందిన ఒక బందీని విడుదల చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యప్రాచ్యంలో పర్యటనలో ఉండగా ఇజ్రాయెల్ ఈ దాడులు చేయడం గమనార్హం. గాజాతో యుద్ధంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇటీవల మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలైతే చేశారు. గాజాలో తమ యుద్ధాన్ని ఆపడానికి ఎటువంటి మార్గం లేదని స్పష్టం చేశారు. దీంతో యుద్ధ విరమణ ఆశలు సన్నగిల్లాయి. అంటే మరి వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మీరు బందీలను మొత్తం విడిచిపెట్టేయండి, మేము ఆపేస్తామని ఇజ్రాయెల్ చెబుతోంది. కానీ బందీలు విడిచిపెట్టినా కూడా ఇజ్రాయెల్ మాపై దాడి ఆపదు అనేది ఇప్పుడు హమాస్ భయం. భయమే కాదు, కేవలం అహంకారంతో చేస్తున్నటువంటి యుద్ధమే తప్ప ఏ విధంగా కూడా హమాస్ ఇజ్రాయెల్ పై విజయం సాధించే పరిస్థితులు లేవు. పైగా గాజాని రోజు రోజుకి కోల్పోతూ ఉంది. అంటే ఇప్పుడు యాభై నాలుగు మంది ఇక్కడ, నిన్న బుధవారం వచ్చేసి డెబ్బై మంది, మొత్తం నూట ఇరవై మందికి పైగానే చనిపోయారంటే ఇంకా ఎంతమంది చనిపోతున్నారో చూడు. దాదాపు ఇప్పుడు ఈ సంఖ్య ఎనభై వేల మందికి పైగానే అయిపోయింది. అంటే ఎనభై వేల మందికి పైగా చనిపోయారు. ఒక గాజాలోనే అరవై వేల మంది అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు గాజా అయితే దాదాపు యాభై రెండు శాతం ఇప్పుడు ఈ గాజా స్ట్రిప్ లో భూభాగాన్ని అయితే ఇజ్రాయెల్ అయితే ఆక్రమించేయడం జరిగింది. అలాగే ఇక బందీలు ఎవరైతే ఉన్నారో బందీలు ఇప్పటికే సచ్చి శల్యమై ఉంటారు. ఎందుకంటే మూడు నెలల క్రితం విడుదలైనటువంటి బందీలే సగం చచ్చిపోయారు చాలా మంది. వాళ్ళు ఎందుకు బ్రతికుండాలి, సచ్చిన శవాల్లాగా జీవ శవాల్లాగా బ్రతికుండాలి కదా. ఈ దేశం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించే విధంగా వాళ్ళని ఒక అమరవీరులుగా చేయాలని, మరి ఎలాగో వాళ్ళు వచ్చినా కూడా పెద్దగా బ్రతికే ఉపయోగం ఉండదు కాబట్టి ఇక ఏదో విజయమో వేరే స్వర్గమో అన్న విధంగా అయితే ఇజ్రాయెల్ అయితే హమాస్ పై విరుచుకు పడుతుంది. ఇక ఏదైతే ఈ బందీలు ఉన్నారో బందీలు పేరుతో అయితే మొత్తం ఇప్పుడు గాజాని పూర్తిగా ఆక్రమించేసి హమాస్ని పూర్తిగా నాశనం చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. హమాస్ అనేది నాశనం అయితే ప్రపంచానికి సగం దరిద్రం వదిలేస్తుంది.